హాయ్ అండి, welcome to Vamika sarees. ఈ వీడియోలో మనం మార్కెట్లో కొత్తగా వచ్చినటువంటి రష్యన్ పట్టు శారీస్ అయితే చూస్తున్నామండి. విత్ డిజిటల్ వీవింగ్ శారీ అంతా కూడా ఇట్లా వర్టికల్ లైన్స్ అయితే వచ్చినాయండి. అలాగే చూడండి, శారీ అంతా కూడా ఇది జంగిల్ థీమ్ అండి, ప్రింట్ కాదు, అంతా డిజిటల్ వీవింగ్ అండి. చాలా డీటెయిల్డ్గా వచ్చిందండి డిజిటల్ వీవింగ్. శారీ అంతా కూడా ఇదిగోండి చూడండి, మంచి బుటాస్ అయితే వచ్చినాయి. జంగిల్ థీమ్లో ఉన్న బుటాస్ వర్టికల్ లైన్స్ వచ్చినాయి. ఇదిగోండి శారీ లుక్ అయితే ఇలా కనిపిస్తూ ఉంటుంది. చూడండి శారీ అంతా వర్టికల్ లైన్స్ విత్ బుటాస్ తోటి చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా మంచి స్మూత్ ఫినిషింగ్తో ఉంది, చాలా చాలా స్మూత్గా ఉందండి క్లాత్. మార్కెట్లో మిస్టేక్ ఉన్నటువంటి శారీస్ టూ థౌజండ్ రూపీస్ వరకు అమ్ముతున్నారు. ఇది ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చిందండి. ఫ్రెష్ శారీస్ అయితే మార్కెట్లో మీకు మాల్స్లో కానీ షాప్స్లో కానీ ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు ఉన్నాయి. కానీ మన price only two thousand five hundred అండి, only two thousand five hundred rupees. Colours అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, ఇది డార్క్ బ్లూ కలర్ అండి. చూడండి జంగిల్ థీమ్ ఎంత డీటెయిల్డ్గాను ఎంత స్మూత్ ఫినిషింగ్, ప్లస్ we leaves కూడా, ట్రీస్ లీవ్స్ చూడండి ఎంత డీటెయిల్గా కనిపిస్తూ ఉన్నాయో, మంచి షైనింగ్తో ఉంది. అన్ని ప్రైమ్ కలర్స్ అండి, సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. స్టాక్ అవుట్ అయిపోయే లోపల వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Only two thousand five hundred. చాలా డిజిటల్ స్మూత్ ఫినిషింగ్ తోటి చాలా చాలా ఎలిగెంట్గా ఉన్నాయండి. ఇదిగోండి మెరూన్ కలర్ ఇది. చూడండి ప్రతి కలర్ మీద ఆ డిజిటల్ డిజైను వీవింగ్ అనేటటువంటిది ఎంత డీటెయిల్డ్గాను ఎంత స్మూత్గాను ఎంత షైనింగ్తో మెరుస్తూ ఉందో ఒక్కసారి మీరు గమనించండి. చూడండి గాజువని కలర్ అంటారు ఇది. గాజువని కలర్ మీద కూడా అసలు ప్రతి కలర్ మీద కూడా ఈ డిజిటల్ వీవింగ్, వర్టికల్ లైన్స్, బుటాస్ చాలా చాలా డీటెయిల్డ్గా చాలా బాగున్నాయండి. కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేసినట్లయితే మీకు బెస్ట్ క్వాలిటీ శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్కి మేము తీసుకొస్తూ ఉంటామండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్లో మంచి ట్రెండింగ్ ఉన్నటువంటి ఆరెంజ్ కలర్ అండి ఇది. చూడండి కలర్ మీద అసలు ఎంత చక్కగా ఉన్నదో ఈ డిజిటల్ ప్రింట్ డిజైను. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. నచ్చిన శారీని చాలా రీజనబుల్ ప్రైస్కి పర్చేజ్ చేయొచ్చండి. ఇదిగో చూడండి బచ్చల పండు కలరు. కలర్స్ అన్నీ కూడా కలర్ కాంబినేషన్ చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోని ఆఫర్ మిస్ చేసుకోకుండా త్వరపడి వెంటనే బుక్ చేసుకోండి. మీరు ఒకసారి కట్టుకుంటే ఎక్కడ తీసుకున్నారు అనేటటువంటిది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళే అడుగుతారండి. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching అండి.